ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. ఈరోజు దేవుని వాగ్దానము, కావున మీరు ప్రియులైన పిల్లల వలె దేవుని పోలి నడుచుకొనుడి. ఎఫెసీలకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 1వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, చదవబడిన లేఖన భాగమును మనము గమనించినట్లయితే, మీరు ప్రియులైన పిల్లల వలె దేవుని పోలి నడుచుకొనుడి అని లేఖనము సెలవిచ్చిన ప్రకారము ఇక్కడ జాగ్రత్తగా గమనించవలసిన విషయాలు, మొదటిది దేవుని పోలి నడుచుకోవాలి. రెండు, ఎలాగు అంటే ప్రియమైన పిల్లల వలె. ప్రియులారా, దేవుని పోలి నడుచుకోవాలి అంటే దేవునిలా ప్రవర్తించాలి. పరిశుద్ధ లేఖన భాగములో దేవుడు అంటున్నాడు, నేను పరిశుద్ధుడను గనక మీరును పరిశుద్ధులై ఉండుడే అన్న వచనము ప్రకారము ఆయన పిలుపుకు తగిన జీవితము జీవించాలి. అంటే అనేక సార్లు చెప్పినట్లు పరిశుద్ధులుగా జీవించాలి. మన మాట, మన చూపు, మన ప్రవర్తన, మన తలంపులు అన్నీ కూడా పరిశుద్ధమైనవిగా ఉండాలి. దేవుణ్ణి పిల్లలు తమ తండ్రిలాగానే ప్రవర్తించాలి. పరిశుద్ధ లేఖన భాగములో మనము గమనించినట్లయితే, మీ పరలోకపు తండ్రి పరిపూర్ణుడు గనక మీరును పరిపూర్ణులుగా ఉండెదరు అన్న వచనము ప్రకారము ప్రియులారా, పిలుపుకు తగిన జీవితము జీవించాలి అంటే సంపూర్ణత సాధించాలి. సంపూర్ణత సాధించాలి అంటే ఆయన పరిచర్యలో పాలు పొందడము ద్వారా, ఇంకా శ్రమల ద్వారా సంపూర్ణత సాధించాలి. ప్రేమ ద్వారా సంపూర్ణత సాధించాలి. కారణం, దేవుడే ప్రేమ గనక ప్రేమనే దేవుడిని కలిగి ఉంటే పరిశుద్ధాత్మను కలిగి ఉంటాం. పరిశుద్ధాత్ముడు ఉంటే ఆత్మ కార్యాలు, ఆత్మఫలములు పనిచేస్తాయి. కాబట్టి పరిశుద్ధులుగా ఉండగలగాలి, పరిపూర్ణత సాధించగలగాలి. దేవుని మాట వినేవారిగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. మనము దేవుని పిల్లలమని పిలువబడినట్లు తండ్రి మనకెట్టి ప్రేమను అనుగ్రహించెనో చూడుడి. మనము దేవుని పిల్లలమే. ఈ హేతువు చేత లోకములో మనలను ఎరుగుదురు. ప్రియులారా, మన దైనందిన జీవితంలో మనము వేసే అడుగులు చాలాసార్లు తప్పటడుగులవుతాయి. అయ్యో, ఇలా నేను చేయకుండా ఉండాల్సిందే, ఈ రీతిగా నేను నిర్ణయము తీసుకోకుండా ఉండాల్సిందే, ఈ విధముగా నేను అనకుండా ఉండాల్సిందే అంటూ చాలాసార్లు మనము బాధపడుతూ ఉంటాం. కొంతమంది అయితే నేను ఆ సమయంలో ఉన్న పరిస్థితులను బట్టి నిర్ణయం తీసుకోవాల్సి వచ్చింది, ఫలితముగా అప్పుడు నేను వేసిన అడుగే తప్పటడుగైంది అని అంటూ ఉంటారు. ప్రియ సహోదరి సహోదరులారా, ఇలా మన జీవితంలో మనము వేసే అడుగులు తప్పటడుగులు కాకుండా ఉండాలి అంటే మన పాదము, మన జీవితము తొట్రిల్లకుండా ఎలా అని ఆలోచన చేస్తే ఎంతటి మేధావి అయినా ఏదో ఒక విషయంలో పొరపాట్లు చేస్తారు. వారి నిర్ణయాలు, వారి మార్గాలు తొట్రిల్లుతాయి. అలా జరగకుండా ఉండాలి అంటే మనమేమి చేయాలి అనంటే దేవునితో నడవాలి. ప్రియ సహోదరి సహోదరుడా, హానోకు, అబ్రహాము, జకరియా మరియు ఎలిజబెతులు దేవునితో నడిచారు. దేవుని సన్నిధిలో నిందారహితముగా నడుచుకున్నారు. ఫలితముగా దేవుని యొద్ద నుండి సాక్ష్యము పొందుకున్నారు. వారు జీవించినట్లుగానే కలిమిలోను, లేమిలో, ఇబ్బందిలో, సంతోషములో, ప్రతి పరిస్థితిలో మనము కూడా దేవునితో కలిసి నడిచినప్పుడు మన అడుగు ఇరుకున పడకుండా ఉంటుంది, మన పాదము తొట్రిల్లకుండా ఉంటుంది. హానోకు మెతుషలను కనిన తర్వాత 300 ఏండ్లు దేవునితో నడుచుచు కుమారులను కుమార్తెలను కనెను. అబ్రహాము 99 ఏండ్ల వాడైనప్పుడు యెహోవా అతనికి ప్రత్యక్షమై, నేను సర్వశక్తిగల దేవుడను, నా సన్నిధిలో నడుచుచు నిందారహితుడవై ఉండుము అన్న వచనముల ప్రకారము ప్రియులారా, వీరిద్దరూ ప్రభు యొక్క సకలమైన ఆజ్ఞల చొప్పునను న్యాయ విధుల చొప్పునను నిరపరాధులుగా నడుచుకొనుచు దేవుని దృష్టికి నీతిమంతులై ఉన్నట్లుగా మనము గమనించగలము. అదే విధముగా ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు ప్రతి విషయములోనూ దేవుని పోలి నడుచుకోవాలి. కావున మీరు ప్రియమైన పిల్లల వలె దేవుని పోలి నడుచుకొనుడి అన్న వచనము ప్రకారము దేవునికి తగ్గట్టుగా నడుచుకోవాలి. తన రాజ్యమునకు మహిమకును మిమ్మల్ని పిలుచుకున్న దేవునికి తగ్గట్టుగా మీరు నడుచుకోవాలి. క్రీస్తు ఈ లోకములో జీవించి మనకు మాదిరిగా ఉంచిపోయిన తన అడుగుజాడలను బట్టి మనము నడుచుకోవాలి. ఇందుకు మీరు పిలువబడితిరి. క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి మీరు తన అడుగుజాడలయందు నడుచుకొనున్నట్లు మీకు మాదిరి ఉంచిపోయెను అని లేఖనము సెలవిచ్చిన ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, ప్రతి విషయములోనూ మన సొంత ఆలోచనలను బట్టి ఇష్టాలను బట్టి నడుచుకొనకుండా దేవుని ఇష్టానుసారముగా నడుచుకోవాలి. శరీర విషయములో శ్రమపడినవాడు శరీరమందు జీవించు మిగిలిన కాలము ఇక మీదట మనుజాశలను అనుసరించి నడుచుకొనక దేవుని ఇష్టానుసారముగానే నడుచుకొనున్నట్లు పాపముతో జోలీక నేమీయు లేక యుండును అని లేఖనము సెలవిచ్చిన ప్రకారము చీకటి నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మనము పిలువబడ్డాం. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, మనము వెలుగు సంబంధుల వలె నడుచుకోవాలి. చెడ్డ కార్యాలయందు ఆసక్తి చూపి జీవించక చెడు కార్యాలను విసర్జించి మంచి కార్యాలు చేస్తూ నడుచుకోవాలి. ఒక చిన్న బిడ్డ తన తల్లిదండ్రులను అనుకరించడాన్ని గమనించడము మనకెంతో ప్రియమైనదిగా అనిపిస్తుంది. కారు లేదా వాహనము నడుపుతున్న తండ్రి యొక్క సీట్లో కూర్చున్న పిల్లవాడు ఊహాత్మక స్టీరింగును గట్టిగా పట్టుకొని తండ్రి తర్వాత ఏమి చేస్తాడోనని జాగ్రత్తగా గమనించే విషయాన్ని తరచు మనము చూస్తాం. చిన్నపిల్లలు ఎవరైనా అనుకరించడము చూసినప్పుడు అచ్చము తండ్రిలాగే తల్లిలాగే పోలికలు అంటూ పదే పదే జ్ఞాపకము చేసుకుంటూ సంతోషపడిపోతూ ఉంటాం. మనము మన చిన్నప్పటి అనుభూతులను లేదా మన బిడ్డలను జ్ఞాపకము చేసుకున్నప్పుడు మనలో అందరికీ ఇటువంటి అనుభవము ఉంటుంది. తప్పిపోయిన వారిని వెతుకుతూ, అవసరతతో ఉన్నవారికి సహాయపడుతూ, రోగులను స్వస్థపరుస్తూ సరిగ్గా తండ్రి ఏదైతే చేశాడో అదే తన ప్రియకుమారుడైన యేసు క్రీస్తు చేయడాన్ని దేవుడు అదే విధముగా తలంచి ఉంటాడని నేను అనుకుంటాను. యేసు తండ్రి ఏది చేయుటకు కుమారుడు చూచునో అదే కాని తనంతట తాను ఏదియు చేయనేరడు. ఆయన వేటిని చేయునో వాటిని కుమారుడును అలాగే చేయునని వారికి ప్రత్యుత్తరమిచ్చాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మనము కూడా ఇదే చేయుటకు పిలువబడ్డాం. కాబట్టి మీరు ప్రియులైన పిల్లల వలె దేవుని పోలి నడుచుకొనండి. క్రీస్తు మిమ్మను ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకు మన కొరకు తన్ను తాను దేవునికి అర్పణముగాను బలిగాను అప్పగించుకొనెను. అలాగుననే మీరును ప్రేమ కలిగి నడుచుకొనుడే అని లేఖనము సెలవిచ్చిన ప్రకారము యేసు క్రీస్తు పోలికలో మనం ఎదుగుతున్నట్లయితే తండ్రి ప్రేమించినట్లు ప్రేమించడానికి, ఆయన శ్రద్ధ కలిగి ఉన్నట్లు శ్రద్ధ కలిగి ఉండడానికి, ఆయనను సంతోషపెట్టే విధముగా జీవించడానికి మనము ప్రయాసపడాలి. మన బహుమానము తండ్రి యొక్క ప్రేమపూర్వకమైన మృదువైన చిరునవ్వు అని ఎరిగి ఆత్మశక్తితో ఆయన చేసిన వాటిని చేయడము ఎంతో ఆనందదాయకమైన విషయము. కాబట్టి ప్రియులారా, ప్రభువైన యేసు క్రీస్తు ఈ లోకములో మానవునిగా ఉన్నప్పుడు తనే రీతిగా జీవించాడో ఆయన జీవించిన శైలిని మనము పరిశుద్ధ లేఖన భాగములో మత్తయి, మార్కు, లూకా, యోహాను సువార్తలను చదివినట్లయితే తేటగా గ్రహించగలము. యేసు క్రీస్తు జీవిత శైలి మనకు ఆశ్చర్యమును కలిగిస్తుంది. మానవునిగా ఆయన దయను కనపరిచి ఎంతో గౌరవనీయంగా ఇతరులకు ఆదర్శనీయముగా జీవించాడు. ఆయన దేవుని చిత్తాన్ని ఎరిగినవాడై దేవుని మనస్సాక్షి కలిగిన కార్యముల యందు దేవుని ప్రేమను కనపరుస్తూ దేవుని గుణాలను మూర్తిభవించుకున్నాడు. సువార్తలను చదివి ఆయన అడుగు జాడలలో నడుస్తూ ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు కూడా జాగ్రత్తగా జీవించాలి. ప్రియ సహోదరి సహోదరుడా, ఒక పట్టణంలో ఇద్దరు భార్యాభర్తలు జీవిస్తూ ఉండేవారు. భర్త ఎంతో సాత్వికుడు. ప్రభువైన యేసు మార్గములో నిలిచి ఆయన అడుగు జాడలలో నడిచేవాడు. భార్య లోకస్తురాలు, గయ్యాలి. భర్తను చీటికి మాటికి విసిగిస్తుండేది. భర్త ప్రభునందు నిద్రించాడు. భర్త చనిపోయిన తర్వాత భార్య కూడా తాను భర్తను ఎంతగా విసిగించిందో అర్థమైంది. భర్త భక్తి జీవితము ఆమె మీద ప్రభావము చూపగా ఆమె నెమ్మదిగా పరిశుద్ధ లేఖన భాగము చదవడము ప్రారంభించింది. వాక్యము ఆమెను మార్చినందున ఆమె ఒక సేవకురాలిగా సమర్పించుకున్నది. ప్రభు ఆమెను తన పరిచర్యలో వాడుకున్నాడు. ప్రభు ఆమెకు దైవిక జీవితమును చూపించినప్పుడు క్రీస్తు ప్రేమ ఆమె నుండి ప్రవహించసాగింది. ఆమె దైవ మార్గములో నడవడము మొదలుపెట్టింది. ఆమె సంతానమందరూ ప్రభునందు జీవిస్తూ ప్రభు పరిచర్యలో నిమగ్నమై ఉన్నారు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, నేను వారితో చేయు నిబంధన ఇది, నీ మీదనున్న నా ఆత్మయు నేను నీ నోట నుంచిన మాటలను నీ నోట నుండి నీ పిల్లల నోట నుండి నీ పిల్లల పిల్లల నోట నుండి ఈ కాలము మొదలుకొని ఎల్లప్పుడూ తొలగిపోవు అని యెహోవా సెలవిచ్చున్నాడు అన్న వచనము ప్రకారము ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీ జీవితములో తప్పిదాలను తొలగించుకొని ప్రభు మార్గము వైపు మళ్ళండి. ప్రభు మిడ్డగా ప్రభు బిడ్డగా మారి ఆయన కోసము జీవించండి. గయ్యాలి అయిన ఆ స్త్రీ వలె మార్పును చెందండి. అలాగైతే దేవుడు మిమ్మును తన పరిచర్య నిమిత్తము భక్తి మార్గములో నడుచుకున్నట్లు చేస్తాడు. అంత మాత్రమే కాదు, ఆయనలో మనము నిలిచి ఉండునట్లు చేస్తాడు. అందుకే బైబిల్ ఏమంటుందో చూడండి. నా యందు నిలిచియుండుడి, మీ యందు నేనును నిలిచియుందును. తీగె ద్రాక్షావల్లిలో నిలిచి ఉంటేనే గాని తనంతట తాను ఎలాగు ఫలింపదో అలాగే నా యందు నిలిచి ఉంటేనే కాని మీరును ఫలింపరు అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినిచిన మీరు దేవుని పోలి నడుచుకున్నప్పుడు మీరు దానికి తగిన ప్రతిఫలమును పొందుకుంటారు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, యేసు క్రీస్తులో ఉన్న ప్రేమ ఆయన యొక్క పిల్లలమైన మన హృదయంలోనికి వచ్చినప్పుడు ఆయనను పోలి నడుచుకుంటాం. ఈరోజు దేవుడు తన దైవికమైన ప్రేమతో మిమ్మను నింపుతాడు. మీరు కూడా దేవుని ప్రేమతో నింపబడిన వారై ఒకరి భారములను మరొకరు భరించవలెనని ఆయన కోరుకొనుచున్నాడు. ఆయన మిమ్మను యేసు క్రీస్తు అడుగుజాడలలో నడిపిస్తాడు. దేవుడు మనకు అనుగ్రహించిన కృప మహా ఆశ్చర్యమైనది. కాబట్టి ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీ హృదయములను ఆయన ప్రేమతో నింపబడినట్లు ఆయన యొద్దకు వచ్చిన ఎడల మీ పాపములు క్షమింపబడి మిమ్మల్ని తన ప్రేమతో నింపుతాడు. మీరు ఆయన దైవికమైన ప్రేమను పొందుకునినప్పుడు ఇతరుల భారమును భరించుటకు ఆయన మీకు శక్తిని దయచేసి మిమ్మును ఆయన హస్తములతో ఎత్తి పట్టుకొని తన అడుగుజాడలయందు నడిపిస్తాడు. అంత మాత్రమే కాదు, ఇతరులకు దీవెనకరముగా మార్చి దేవుడు మిమ్మును ఆశీర్వదిస్తాడు. కాబట్టి ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీరు ఆయన భూమి మీద మనుష్య రూపములతో మనతో కూడా నడిచి మనం ఆయన అడుగు జాడలయందు నడుచుటకు మనకు మాదిరికరముగా ఉంచిపోయిన రీతిగా విశ్వాసము కలిగిన జీవితము జీవించుటకు అటువంటి గొప్ప కృప ధన్యత దేవుడు ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కృప కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఘనమైన అత్యున్నతమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఈ దేవా, ఈ నూతన దినములో మరొక మారు మీ పరిశుద్ధ లేఖన భాగము ద్వారా మీరు మాతో మాట్లాడి మా హృదయాలను తృప్తిపరిచిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, క్రీస్తు మిమ్మను ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకు మన కొరకు తన్ను తాను దేవునికి అర్పణముగాను బలిగాను అప్పగించుకొనెను. అలాగుననే మీరును ప్రేమ కలిగి నడుచుకొనుడి అని నీ వాక్యము సెలవిచ్చిన ప్రకారము అయ్యా, నీవి లోకములో మాకు మాదిరిగా ఉన్నావు. ఈ లోకములో నీ అడుగు జాడల్లో నడిచే కృపను ఈరోజు ఈ వాక్యము వినిచిన మా అందరికీ దయచేయము. అయ్యా, నీ వాక్యము ప్రకారము మేము కూడా నిన్ను పోలి నడుచుకొనుటకు మాకు సహాయము చేయము. ప్రభువా, నీ అడుగు జాడలలో మేము నడుచుకొనున్నట్లు మా జీవితాలను మార్చుము. తండ్రి, మా ద్వారా అనేకులు నీలోనికి వచ్చినట్లు, నీ అడుగు జాడలలో వారు నడుచున్నట్లు మాకు నేర్పించుము. అయ్యా, మేము అనేకులకు మాదిరిగా ఉండునట్లు, నీ ప్రేమను ఇతరులకు చూపించినట్లు సహాయము చేయము. అయ్యా, మా జీవితాన్ని కాపాడుతూ నీ చిత్తాన్ని నెరవేర్చుమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఇప్పటి వరకు ఆసక్తి కలిగి ఈ వాక్యము విని ప్రతిదినము నాతో పాటు ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. దేవ, ప్రతిదినము బిడ్డలి ప్రార్థనలో ఏకీభవించి వారి ప్రార్థన మనవులను నాకు తెలియజేస్తున్నారు. అయ్యా, అటువంటి ప్రతి ప్రార్థన మనవిని ఈ నూతన దినములో మీ పాద సన్నిధిలో పెట్టుచున్నాను. అయ్యా, వారి ప్రతి ప్రార్థన మనవిని మీరు ఆలకించి వారికి రోజు మీరు జవాబును దయచేస్తున్నందుకే మీకే కృతజ్ఞత వందనాలను తెలియజేయుచున్నాను. అయ్యా, నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన దీవించి ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. బిడ్డలందరినీ మీరు జ్ఞాపకము చేసుకోండి నైనా. ఈ బిడ్డ ఎక్కర ఈ అవసరత చేత మీ వైపు చూస్తూ వారి ప్రార్థన మనవులను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో ఆకాశము నుండి వారి ప్రతి ప్రార్థన మనవిని మీరు ఆలకించి వారి జీవితాలలో, కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతి శోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యంలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదముల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపల భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.